చూసారుగా, ఈయన విజిల్ వేస్తే చాలు అక్కడ కొండ మీద ఉన్న కోతులన్నీ క్యూ కట్టి వచ్చేస్తాయి. వాటికి ఆహారం కూడా ఈయనే అందిస్తుంటారు. కొన్నేళ్లుగా ఈయనకు ఇదే అలవాటు. పేరు భాస్కర్. తిరుపతి సమీపంలోని rayalacheruvu కట్ట వద్ద ఐస్ క్రీం అమ్ముతూ జీవనం సాగిస్తుంటారు. ఇక్కడ కోతుల సంచారం ఎక్కువగానే ఉంటుంది. ఓసారి ఈ కోతులు ఆకలితో బాగా బాధపడడం చూసి భాస్కర్ చలించిపోయారు. అప్పటి నుంచి రోజు వాటిని ఆడించడం, ఆహారం అందించడం ఓ పనిగా పెట్టేసుకున్నారు. రోజుకు సంపాదించేది 500 నుంచి 700 రూపాయల మధ్యే ఉంటుంది. కానీ అందులో సగం ఇలా వానరాల కోసం, అలాగే వీధి శునకాల ఆకలి తీర్చేందుకు వినియోగించేస్తుంటారు.
నేను ఆకలిలో ఉన్నాను, నా పక్కన ఒక శునకం ఉండింది. నేనే ఒక అడుగు లోపల కడుపు లోపల ఉంటే దానికి 4 ఇంచుల లోపల ఉన్నది. మళ్ళీ హోటల్లో పనిచేసి నా దాంట్లో అన్నం తీసుకొచ్చి దానికి పెట్టిన రోజులు. అప్పుటాంచి ఒరే జీవి కూడా మనము ప్రేమించాలనేసి ఆ రోజు డిసైడ్ అయ్యాను. ఎక్కడ కనిపించినా మనం సేవ, కట్టపైన ఎవరున్నా అనాథలు ఎవరున్నా కనిపించినా కూడా వాళ్ళ వస్త్రం ఇస్తాను. అది కూడా ఒక చీర ఉంటుంది, ఒక చలికి వణుకుతా ఉన్న స్వెటర్ ఒకటి ఉంటుంది, ఒక 2 సొక్కాయలు ఉంటుంది. ఏడ నాకు మనసుకు తట్టితే వాళ్ళకి, నేనే పేదవాన్ని, నాకున్న దాంట్లో వాళ్ళకి సేవ చేసుకుంటూ అట్లా మెయింటైన్ చేసుకొని తెల్లారితే లేసిందే ఇంట్లో బిస్కెట్లు ఉంటాయి. ఆ బిస్కెట్లు తీసుకొని నేరు టీ అంగడి కాడికి వస్తాను. 10 కుక్కలు ఉంటుంది, వాటికి ఒక 7-8 బిస్కెట్ ప్యాకెట్లు అన్నిటి వేస్తాను. టీ ఒకటి తాగుతాను. పేపర్ ఒకటి తీసుకొని ఇంటికి వచ్చే లోపల వాళ్ళు కాఫీ ఇస్తారు. కాఫీ ఇచ్చిన తర్వాత మళ్ళీ వీళ్ళకి ఏదైనా వండేది పెరుగన్నం కావచ్చు, సుండలు కావచ్చు, ఇంకేదైనా ఇడ్లీ కావచ్చు, వీళ్ళకని కేటాయించేస్తాము. ఒకవేళ ఏది లేదురా అంటే బయట టమాటాలు, బిస్కెట్లు, టంకాయలు. కష్టం అంటే ఇష్టం, సమస్యలు అంటే ఇష్టం, ఎటువంటి బాధ్యతలైనా తీసుకునేది నాకు ఇష్టం.